Welcome to Purna Farms Agriculture friends. ముందుగా రైతులకు, రైతు సోదరులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ Eruvaka pournami శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నారాయణపేట జిల్లా మరికల్ మండలానికి చెందిన శ్రీనివాసులు ఫ్రెండ్స్ Eruvaka pournami వేడుకల్లో భాగంగా ఏరువాక తాడు తెంచడానికి సిద్ధంగా తన యొక్క కోడెలను ముస్తాబు చేసి అయితే రంగంలోకి అయితే దిగుతున్నాడు. దానికి సంబంధించిన వీడియోనే ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి వ్యవసాయంలో రైతులు ఎన్నో ఆశలతో, కోటి ఆశలతో Eruvaka pournami ఈ రోజు నుంచి ఎక్కువగా సమృద్ధిగా వర్షాలు కురుస్తాయనే నానుడితో Eruvaka pournami ఉత్సవాలు అనేది ఎద్దుల బండ్ల ఊరేగింపుతో చాలా రైతులు పల్లెటూర్లలో, గ్రామాలలో చాలా సంబరంగా అంబరాన్ని అంటే విధంగా చేసుకోవడం అనేది ఆనవాయితీగా మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. మరి గ్రామాలలో చూస్తున్న రైతులు, దానికి సంబంధించి వీడియో ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ముందుగా రైతుకు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందు ఇదే వీడియో, మరి దీనికి సంబంధించి ఫుల్ వీడియో అనేది.